ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. The untold story of Sita. జై శ్రీరామ్, జై సీతామాత, జై శ్రీ ఆంజనేయ. ఫ్రెండ్స్, మనం సీతాయణం మరి పుస్తకంలో, పుస్తకం కాదు గ్రంథం అండి, ఇది మహాకావ్యం. రామాయణం ఎంతటి మనకి పూజనీయమైనదో ఈ సీతాయణం కూడా అంతే, దానికంటే ఏమీ తక్కువైనది కాదండి. అసలైన మనకి రామాయణాన్ని తెలియచేసింది ఈ సీతాయణం అనమాట. ఇందులో Deena Merriyum గారు ఎంతో చక్కగా మనకి నిజాలన్నీ కూడా చక్కగా మనకి తెలియచేశారు. ఆ త్రేతాయుగంలో మనం లేము, మనకి తెలియంది, మనం ఉన్నామో లేమో, గత జన్మల గురించి మనకేం గుర్తులేవు కదా. అలాంటిది అప్పుడు ఏం జరిగింది, అసలు సీత ఈ భూమి మీద జననం ఎందుకు తీసుకుంది, ఆ యొక్క మహానారాయణుడు, ఆ యొక్క నరహరి, ఆ యొక్క ఆయన యొక్క భార్య లక్ష్మీదేవి నారాయణి ఈ భూమి మీద ఎందుకు పుట్టవలసి వచ్చింది, ఆ మిథిలా నగరం నుంచి అయోధ్యకు ఎందుకు వెళ్ళింది, అక్కడి నుంచి వనవాసానికి ఎందుకు వెళ్ళింది, అక్కడ ఆవిడి అశోకవనంలో ఎందుకు ఉండవలసి వచ్చింది, వీటన్నిటికీ అసలైన అర్థం పరమార్థాన్ని ఈ యొక్క గ్రంథంలో చక్కగా వివరించారండి. మనం నిన్న మీనాక్షి గురించి తెలుసుకుంటున్నాం కదండి. మీనాక్షి తండ్రిని, మరి ఆ తండ్రి ఈమె యొక్క ధోరణి మార్చాలని చూస్తే ఆమె ఏమీ అర్థం చేసుకున్నా ఒక అహంకార భావంతో, మీరు ఎప్పుడు ఇంతే నన్ను అర్థం చేసుకోవటం లేదు, అందరిలాగా నన్ను చూడట్లేదు, మీరు ఎందుకు నన్ను తిరస్కార ధోరణితో చూస్తున్నారని గబగబా వాళ్ళ తండ్రిని అడగాల్సిన రెండు మాటలు అడిగేసి అక్కడి నుంచి ఈమె ఏడుస్తూ గది బయటికి నుంచి వెళ్ళిపోతుందండి. అప్పుడు వెనక నుంచి ఆయన మీనాక్షి వెనకకు రా అని పిలుస్తాడండి తండ్రి దుష్యంతుడు. మీనాక్షికి తెలుసు తండ్రికి బాధ కలిగించానని, కానీ ఆమెను ఆమె నిలువరించుకోలేకపోతుంది, సమాధానపరుచుకోలేకపోతుంది. ఆమె నోటి నుండి వెల్లువలా పొంగి వచ్చే మాటల్ని ఆపుకోలేకపోతుందండి. ఇదే ఒక pyramid మాస్టర్గా, స్పిరిచువల్గా మనం ఆధ్యాత్మిక జీవితం గడుపుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా నేర్చుకోవాల్సింది ఇదే ఫ్రెండ్స్. మన వల్ల కానిది ఇదే. కోపం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా నోటిలో నుంచి మాటలు వెల్లువలాగా, అంటే ఒక నది ప్రవాహంలాగా పొంగిపోతూ ఉంటాయి. ఇదే ఇక్కడ మనకి చెప్తున్నారు. తను అదే చెప్తుంది మీనాక్షి, నేను నిలువరించుకోలేకపోతున్నాను, ఆ ప్రవాహాన్ని నేను ఆపలేకపోతున్నాను అని. తండ్రి అన్న మాట పక్కన పెట్టి పెద్దవాళ్లతో అలా మాట్లాడటం చాలా పెద్ద తప్పే, అది కూడా అర్థమైంది. తండ్రి కాదు, కనీసం ఆయన వయసుకి నేను గౌరవం ఇవ్వాలి కదా, నేను అలా కూడా చెయ్యలేకపోయానే, నా బాధ, నా అహం నన్ను, సారీ ఫ్రెండ్స్, నన్ను గుడ్డిదాన్ని చేసేసింది, నేను ఏం చేస్తున్నాను అసలు, నేను ఈ స్పృహలో లేకుండానే చేస్తాను అని తను ఎంతో పశ్చాత్తాప పడుతుందండి. అయితే చాలా ఏళ్ల నుంచి మరి ఈవిలో పేరుకుంటూ వస్తున్న ఆ యొక్క మనసులో పేరుకుపోయిన ఆ బాధ ఉంది కదా, గూడు కట్టుకుపోయిందో, ఆ గూడు కట్టుకుపోతుందని ఇంక ఈవిడ ఆపలేకపోయిందండి. ఆయన మీనాక్షి వెనుక మాట వినకుండా మీనాక్షి వెళ్ళిపోతుంటే మీనాక్షి వెనుక నుండి ఆగకుండా పిలుస్తానే ఉన్నాడండి. కానీ అసలు మీనాక్షి వెనుకకి తిరిగే చూడదన్నమాట.
మీనాక్షి ఆ పనులన్నింటికి పశ్చాత్తాపడిందండి. ఎందుకంటే తండ్రిని ఆ రోజు మీరు ఈ పని చేయడం ఏంటి అని అడగటమే తప్పు, ప్రశ్నించడం రెండో తప్పు, మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు, మా వేరే వాళ్ళకి అప్పగించవచ్చుగా అన్నది మూడో తప్పు. ఆయన ఇచ్చిన పనిని ఒప్పుకుని అంగీకార తత్వంలో లేకుండా నేను ఇంకో పని చేస్తాను అనడం ఇంకొక తప్పు. వాళ్ళ తండ్రిని మీరు నన్ను ఎందుకు అంటే తను బయట వాళ్ళతో పోల్చుకుంది, తండ్రి ప్రేమను తను చూడలేకపోయింది అనమాట. శిక్షిస్తున్నారు అనుకుంది కానీ శిక్షణ ఇస్తున్నారు అని తను అర్థం చేసుకోలేకపోయింది. అందువల్ల తండ్రి పట్ల తను ఏ పనులైతే చేస్తుందో ఆ పనులన్నిటికీ ఎంతో పశ్చాత్తాపడిందండి. అలా పడుతూ ఏం చేస్తుంది, ఆ రోజంతా అడవిలో దాక్కుని ఉంటుందండి. అడవిలోకి వెళ్ళిపోయి ఆయన నన్ను శిక్షిస్తే శిక్షించని, నేనేమీ లక్ష్య పెట్టను అనుకుందండి. చూడండి అసలు ఆలోచన విధానం ఎలా ఉందో, మన భావనలు ఎలా ఉన్నాయో. ఆ వీళ్ళిద్దరి సంభాషణలోనూ మనసులో పదే పదే వల్ల వేసుకుంటుందండి. వాళ్ళ తండ్రి ఏమన్నాడు, తిని ఏమంది, తండ్రి ఏం సమాధానం చెప్పాడు అనుకుని లాస్ట్కి ఏం చేస్తుందంటే I'm correct అని ఒక డెసిషన్ జడ్జిమెంట్ తీసేసుకుంటుందండి. నేను సరిగ్గానే ఉన్నాను, ఆయన నన్ను పట్టించుకోవట్లేదు అని ఒక ఫైనల్ డెసిషన్కి వచ్చేస్తుంది. వచ్చేసి ఇంక ఈమె ఏం చేస్తుంది, ఈమె ఏదైతే నచ్చ చెప్పుకునే ప్రయత్నం చేసుకుంటుంది, నేనే కరెక్ట్, I'm correct అని నచ్చ చెప్పుకునే ప్రయత్నం చేసుకుంటుందండి. ఆయనకు నేను భారంగా మారాను, దానికి ఆయన నన్ను ఎప్పటికీ కూడా క్షమించరు అని ఒక డెసిషన్ కూడా వచ్చేస్తుంది. మనం కూడా అంతే ఫ్రెండ్స్, మన తల్లిదండ్రులు మనం ఇప్పుడు ఏంటంటే పిల్లలు కూడా అంతే, వాళ్ళు ఏదైనా అనుకున్నారు అనుకోండి, మనం వాళ్ళు అడిగింది మనం ఇవ్వకపోయినా తీర్చకపోయినా మన పిల్లలు కూడా ఇలాగే మన డెసిషన్, ఎందుకంటే మనం కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే. కానీ మనల్ని పెంచిన రోజులు వేరు, అప్పటి సౌకర్యాలు వేరు, అప్పుడు మన కోరికలు వేరు, ఇప్పుడున్న జనరేషన్ వేరు. మనం ఎంతో ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతూ ఉన్నాము. ఇప్పుడు పిల్లలకి కష్టం అంటే ఏంటో తెలీదు, అసలు కష్టం అంటే ఏంటో తెలీదు. తర్వాత విషయం తర్వాత ఏదైనా కూడా ఇలా చిటికేస్తే అన్ని వాళ్ళ ముందు పెట్టేస్తున్నాం, మనం అడగకుండానే ఇంకెన్ని పెట్టేస్తున్నాము. అందువల్ల మీనాక్షి కూడా అలాగే నేనే కరెక్ట్, నాదే అని ఒక డెసిషన్కి వచ్చేసి, ఇంకా నేను మా డాడీకి భారం అయిపోయాను, మా తండ్రికి, ఇంకా నన్ను ఎప్పటికైనా క్షమించడు కదా అని ఈమె ఒక ఫైనల్ డెసిషన్కి అయితే వచ్చేసిందండి. వచ్చేసి అడవిలో అలాగే ఉండిపోయి నిద్రపోతుందండి. చివరికి ఏడ్చి ఏడ్చి అలిసి సొమ్మసిల్లి నిద్రపోతుందండి. అప్పుడు ఈమెని ఒక స్త్రీ స్వరం వింటుందండి. మీనాక్షి నిద్రలే అని ఈవిడని పిలవడం విని లేస్తుందండి. ఈమె ఏమనుకుంటుందంటే, నా తండ్రి నన్ను తీసుకురావడానికి అతిథిని పంపించుంటారు, అందుకే నాకు ఒక స్త్రీ స్వరం వినబడుతుందని ఈవిడ అనుకుని మీనాక్షి ఏం చేస్తుందంటే, నేను ఎవ్వరికి కనకూడదు అనుకుని వాళ్ళ నాన్నను కూడా వెంటనే చూడకూడదు అనుకుంటుందండి. చూడండి అసలు ఎలాగా తన మనసు ఆలోచిస్తుందో. అసలు నేను వెంటనే చూడకూడదు అనుకుని రాత్రంతా అడవిలోనే ఉండాలనుకుంటుంది ఒంటరిగా. బహుశా ఆయన్ను నేనే భయపెట్టాలనుకుని ఉంటాను చెప్తుంది చూడండి. ఆ విధంగా తండ్రిని భయపెట్టాలనుకున్నాను నేను అని చెప్తుంది అనమాట. ఎందుకంటే మీనాక్షికి ఏదైనా జరిగిందేమోనని ఆయన దాన్ని ఏమని భావించారో, అసలు నా పట్ల ఆయనకు ప్రేమ ఉందో లేదో తెలుసుకోవాలనుకుంటుందండి. పిచ్చి పిల్ల పిచ్చి పనులు చూడండి అసలు. అడవిలో మరింత చొచ్చుకు వెళ్ళడానికి పైకి లెగుస్తుందండి. కానీ అదితిని తనను చూసి పరుగున వచ్చి పట్టుకుంటుంది. తిను పైకి లేచి పరిగెట్టాలని చూసేటప్పటికి అదితి ముఖంలోని భావం చూడగానే మీనాక్షి ఆగిపోతుందండి. ఎందుకు అంటే అతిథి ముఖాన్ని చూడగానే ఏదో కీడు జరిగింది అనుకునే లోపే అదితి మీనాక్షిని అలా పట్టుకుని చుట్టేసుకుంటుంది. మీనాక్షి, నీ కోసం మేము రోజంతా వెతుకుతూనే ఉన్నాం. ఒక భయంకర విషయం నీకు చెప్పాలి, అది జరిగింది, నువ్వు వెంటనే రావాలి అని అతిథి చెప్పుతుంది. చెప్పేటప్పటికి ఆ మాటలు వినేటప్పటికి మీనాక్షి యొక్క శరీరం బిగుసుకుపోతుందండి కీడు జరిగింది అన్న మాటకి. ఆమె చెప్పబోయేది తనకు తెలిసింది అన్నట్లు భయంతో వణుకుతూ ఉన్న స్వరంతో ఆ జవాబు వినటానికి కూడా ఇష్టం లేనట్టే ఉండి, అది నాన్నేనా అని అంటదండి మీనాక్షి వెంటనే. ఆమె మీ అతిథి వెంటనే తలూపి అతిథిని తన చేతుల్లోకి తీసుకుంటదండి. మీనాక్షి ఏం చేస్తుందంటే అతిథి వెక్కిళ్ళు వింటది కానీ ఏం జరిగిందో అడిగే సాహసం చెయ్యలేక బిగుసుకుపోతుందండి. కొద్దిసేపటి తర్వాత అతిథి చెప్తుంది, మీనాక్షి మీ తండ్రి ఒక ప్రమాదానికి గురి అయ్యాడు అని మెల్లగా చెప్పుద్దండి. మీనాక్షి ఏమీ మాట్లాడదు. ఏం జరిగిందంటే గది పైకప్పు మీద నీరు కారుతూ ఉంటే పని వాళ్ళలో ఒకరిని అది బాగు చేయటానికి పంపించాడంట. పంపించాక అతను బాగు చేసి సరిగ్గా ఉందా లేదా అని అడిగాడంటండి. కానీ దానిని చూడటానికి మీనాక్షి తండ్రి స్వయంగా వెళ్ళాడంట. ఆయన పైకి ఎక్కేటప్పుడు పైకప్పుకి కాలు జారి పడిపోయాడంటండి. అది విని మీనాక్షి నిర్ఘాంతపోతుందండి. ఏమీ మాటలు రావు. అతిథి మీనాక్షిని పట్టుకుని హత్తుకుని ఈ విధంగా జరిగి ఉండాల్సింది కాదు అని ఏడుస్తుంది అన్నమాట. వెంటనే మీనాక్షి తేరుకుంటుందండి. ఆయన ఇప్పుడు బాగానే ఉన్నాడా అని అడుగుతుంది. ఆమె తన తల పట్టుకుని అతిథి, నేను భయపడ్డాను, సరిగ్గా లేడు తల్లి అని చెప్పుద్దన్నమాట. ఆయన చనిపోలేదు కదా, అవునా, ఆ వార్త నాకు శరఘాతంలాగా తగలబోతుంది అన్నట్లు మీనాక్షి అడుగుద్దండి. అంటే తన మనసు ఇంక కీడు శంకించేస్తుంది తండ్రి పడిపోయాడు అనేటప్పుడు. ఆమె తల ఊపుతుంది. హఠాత్తుగా ఆమె చెప్పబోతుంది ఏంటో మీనాక్షికి అర్థమైంది కాదు అన్నట్టు ఏం కాదు అలా జరగదు అని బిగ్గరగా ఒక అరుపు అరుస్తుంది అనమాట. అంటే తండ్రి చనిపోయాడు అన్న వార్త ఆమె మనసుని తొలిచేస్తుంటే, లేదు నా తండ్రికి అలా జరగదు అని బిగ్గరగా అరుస్తుంది. ఆ విధంగా జరగదు అని అక్కడి నుండి ఒక గెంతులు పరిగెట్టుకుని ఒక ఉరుము ఉరుముద్దండి. ఈమె శరీరం అంతా కూడా మీనాక్షికి భయపూరిత ప్రకంపనలు వెలువడిపోతాయి. ఆమె శరీరంలో ఆ ప్రకంపనలు నిలిపి ఉంచుకోలేకపోతుంది. ఏదో మెరుపు మెరిసినట్లు అయిపోతుంది. శరీరం అంతా కంపించిపోయిందండి. చూడండి, మనం ఎవరికన్నా ఏమన్నా జరిగింది అనేటప్పటికీ మన గుండె ఒక్కసారి జల్లుమంటుంది. మన శరీరంలో ఒక ప్రకంపన జరుగుద్ది. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అలాంటి ప్రకంపనే మీనాక్షికి కూడా తన శరీరంలో జరిగాయన్నమాట. అతిథి వెనక్కి తిరిగి మళ్ళీ తన చేతులతో పొదుపు పట్టుకుని మీనాక్షి ఏడుపు ఆగేదాకా పట్టుకుంటుందండి. చాలాసేపు అలా ఉన్నాక మీనాక్షి యొక్క తండ్రి శరీరాన్ని ఎక్కడైతే పడుకోబెట్టారో ఆ చోటుకు తీసుకువెళ్తుందండి. మిగిలిన పని వాళ్ళంతా దహనానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అప్పుడు మీనాక్షి భారమైన మనసుతో, నాన్న నన్ను క్షమించు, నేను చేసిన ప్రతి పనికి నన్ను క్షమించు అని, ఎందుకు వదిలి వెళ్ళిపోయావు నన్ను అని ప్రాణం లేని కట్టెని ప్రశ్నించడం మొదలు పెడుతుందండి. నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయావు అని ఆ వణికే స్వరంతో అలా అక్కడ కూర్చుని గొణుక్కుంటదండి. చూడండి బాధ. తండ్రిని ఏదో చెయ్యాలని తను అనుకుంటే దైవం ఇంకొకటి చేసింది. ఏది మన చేతుల్లో లేదు కదా. మనం అనుకున్నది జరగదు ఎప్పుడూనండి. భగవంతుడు ఏదనుకుంటే అదే జరిపిస్తాడు. అన్నీ మనం అనుకున్నట్లు జరిగితే అహంభావం తలకెత్తేసి ఇది నేనే చేశాను, ఇది నా వల్లే జరిగింది, నాకంటే ఎవడు లేనే లేడు గొప్పవాడు అని మనం ఎంత అహంభావంతో ఉంటామో చూడండి. ఈ ఒక్క సన్నివేశం మన జీవితంలో ఎంత ప్రభావం చూపిస్తుంది చూడండి. మీనాక్షి ఆలోచనలు ఎలా ఉన్నాయి, అక్కడ జరిగిన సంఘటన ఏంటి, తను ఏం చెయ్యాలనుకుంది, మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది ఫ్రెండ్స్ ఈ ఒక్క సన్నివేశం ద్వారా. కానీ చాలా రోజుల వరకు తేరుకోలేకపోతుందండి మీనాక్షి. తేరుకోలేక అలా మూగగా ఉండిపోతుంది తండ్రి మరణం తర్వాత. అతిథి తనతో ఉన్నా కూడా జరిగిన దాని గురించే బాధపడుతూ ఉండేది. చివరికి ఈ నూతన వాస్తవంలోనే నేను స్థిరపడాలి, గతం గతహ అని తెలుసుకుని కొంచెం మూవ్ ఆన్ అవుతుంది అనమాట. ఏ కారణం లేకుండానే నన్ను ఈ రాజప్రసాదాన్ని నుంచి పంపించేస్తారేమోనని భయపడుతుందండి మీనాక్షి. కానీ ఎన్నటికీ నీకు అలా జరగదు అని అతిథి హామీ ఇస్తుందన్నమాట. జనక మహారాజుకి మీనాక్షి తండ్రి పట్ల ప్రేమ ఉంది కనుక పరివార కృత్యాలలో ఆమెకు ఎప్పుడూ కూడా చోటే ఉంటుంది. ఇప్పుడు నువ్వు వంటశాలలో నాతో పాటే పనిచేయి అని ఒక వారం తరువాత అదితి మీనాక్షితో అంటుందండి. అయితే మీనాక్షి ఆలోచనలు వేరుగా ఉంటాయి. తండ్రి మరణం వల్ల పొందిన నిర్ఘాంతత నుండి తను కోలుకున్న తర్వాత తనలో చాలా తీవ్రమైన అపరాధ భావం నెలకొంది. మనుషులు ఉండగా వాళ్ళ విలువల్ని, వాళ్ళ ప్రేమని మనం అర్థం చేసుకోవాలి. చనిపోయిన తర్వాత మనం రియలైజ్ అయ్యి ఈ అపరాధ భావంతో మనం ఒక భారాన్ని పెంచుకుంటే దానివల్ల ఏమైనా జరుగుద్దంటారా? మీనాక్షి పరిస్థితి ఇప్పుడు ఇదే. ఆ అపరాధ భావంతో ఇప్పుడు కూడా నేను బాధ్యతారహితంగా ఉండకూడదు, నేను ఎంతో బాధ్యతాయుతంగా ఉండాలి, అంతా నేను పౌరుషంగా మాట్లాడి నేను ఉండకూడదు నా తండ్రితో. పారిపోకపోతే నేను అలా అడవిలోకి ఆయన పిలిచినప్పుడు వెనుకకి వచ్చి ఉంటే బహుశా ఆయన ఇంకా బ్రతికి ఉండేవాడేమో. ఆయన నా ప్రవర్తనతో మనసు బాధపడి పైకప్పుని పరధ్యానంగా ఎక్కడంతోనే ఆ కాలు జారిందేమో, ఆయన మరణానికి కొంతైనా నేను కారణమేమో, నేను నిందురాలినే కదా అని తను చేసిన దానికి మళ్ళీ ప్రతిఫలాన్ని ఇప్పుడు ఈమె ఏమీ అంగీకరించలేను అనుకుని, చూడండి తన మనసు ఆ రోజు అలా జరిగి ఉండకపోవలసింది కదా, నేను అలా చెయ్యకపోవలసింది కదా, మళ్ళీ రియలైజేషన్. కానీ ఎవరమైనా అలా చేస్తాం, గతం గతహ. కానీ దాని నుండి మనం ఏం నేర్చుకున్నాము? ఇక్కడ మీనాక్షి పాత్రలో మనకు అదే చూపిస్తున్నారు. అప్పుడు ఇదంతా లోపల సంఘర్షణ జరిగాక తన తల పట్టుకుని, అతిథి వద్దు, నేను ఇంతకు ముందు నాకు మా నాన్న అప్పగించిన విధులు ఏవైతే ఉన్నాయో ఆ విధుల్లోనే నేను కొనసాగుతాను అంటదండి. రియలైజేషన్ చూడండి, అసలు తనకి అర్థమయ్యింది. అందువల్ల తండ్రి చెప్పిన పని అప్పుడు ఎంతో కష్టం అనుకుంది, కానీ ఇప్పుడు మనస్ఫూర్తిగా చేయటానికి ముందుకు వచ్చింది. కానీ అతిథి ఇష్టపడదండి. మీనాక్షి ఎందుకు అసలు అది అవసరం లేదు, నువ్వు ఇంక ఎంతకాలము, నేను నిన్ను ప్రార్థిస్తున్నాను, ఈ విధంగా మాత్రమే నేను అని అడుగుద్దనమాట. కానీ మీనాక్షి చెప్పుద్దండి, నేను ఈ విధంగా మాత్రమే పని చేస్తే మా నాన్నతో నేను సన్నిహితంగా ఉండగలను, భౌతికంగా ఆయన లేకపోయినా. ఆయన నా నుంచి కోరుకున్నది ఇదే కదా.
ఆ పని చేయడం వల్ల ఆయన ఇంకా నాతోనే ఉన్నట్లు అనిపిస్తుంది, నాకు ఇదే చేయడం ఇష్టమని తను ఏదైతే తన తండ్రి పట్ల ప్రవర్తించిందో ఆ పనికి సిగ్గుపడుతున్నానని చెప్పలేక చెప్పలేక అతిథితో మీనాక్షి చెప్పుకుంటుందండి. ఆ సంఘటన గురించి ఎవరితో చెప్పాలన్నా కూడా ఎంతో అవమానంగా భావించేది మీనాక్షి కూడా. అదంతా ఆమె గుండెల్లోనే దాచుకుందండి, ఆ బాధను కానీ ఆ సంఘటన కానీ. ఆ భయానక చర్య ఆమెకే కదా తెలుసు, ఇంకెవరికి తెలుసండి. అతిథి తన అభిప్రాయం మార్చడానికి ఎంతో ప్రయత్నం చేసింది, కానీ ఇంతకీ అతిథికి కూడా ఈ విషయం చెప్పలేదు. చెప్పాలనుకుంది కానీ చెప్పలేకపోయింది. ఎందుకు అంటే ఎవరితోనూ చెప్పాలని అనుకోలే, తన తండ్రి మరణానికి నేనే కారణమని చాలా అవమానంగా భావించి చెప్పలేకపోయింది. ఒప్పుకోకపోవడంతోనే సరే సరే అందండి ఇంకా మీనాక్షిని అతిథి. తన తండ్రి ఆశలు నెరవేర్చడానికి మీనాక్షి కంకణం కట్టుకుందనమాట. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.